రేపు శనివారం లక్ష్మీ పంచమి అండి. చైత్రశుద్ధ పంచమి తిథి లక్ష్మీ పంచమి అని పేరుతో పిలుస్తారండి. ఈ రోజు శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ ప్రకారం లక్ష్మీదేవి భూలోకానికి వచ్చింది. ఆర్థికపరమైనటువంటి బలాన్ని, ఆనందాన్ని ఇస్తుంది, అవసరాలను తీరుస్తుంది, ఆపదల నుంచి గట్టెక్కడం అనే ధైర్యం మనకి ఇస్తుందండి. ఈ కారణంగానే అందరూ కూడా సంపదలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. సంపదలను పెంచుకోవడానికి ఇంటిలోనూ ఎంతగానో కష్టపడుతుంటాం. అయితే ఈ విషయంలో ఎవరు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా సరే అందుకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకు ఖచ్చితంగా కావాలండి. లక్ష్మీదేవి చల్లని చూపు సోకితే సిరి సంపదలతో తులతూగడానికి ఎంతో సమయం పట్టదండి. అలాంటి లక్ష్మీదేవిని చైత్రశుద్ధ పంచమి రోజున పూజించాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ రోజు ఉదయాన్నే తలస్నానం చేసి పరిశుభ్రమైనటువంటి వస్త్రాలను ధరించాలి. పూజా మందిరాన్ని వివిధ రకాల పువ్వుల మాలికలతో అలంకరించుకోవాలి. అలాగే అమ్మవారిని కమలములతో అర్చిస్తే చాలా మంచిది. ఎంతో ఇష్టమైన పాయసాన్ని సమర్పించాలి. లక్ష్మీ పంచమి రోజు ఈ విధమైనటువంటి నియమనిష్టలతో పూజించడం వల్ల దారిద్ర్యం నశించి సకల సంపదలు కలుగుతాయి. ఆధ్యాత్మిక గ్రంథాలు స్పష్టంగా తెలియజేస్తున్నాయండి. అలానే ఈ చైత్రశుద్ధ పంచమి నాడు చేసేటువంటి నాగపూజ చాలా శ్రేష్టమండి. ఈరోజు అనంత, వాసుకి, తక్షక, కర్కోటక, శంఖ, కులిక, పద్మ, మహాపద్మ అనే మహానాగులను స్మరించి పాలు, నెయ్యిని నివేదించాలండి. అయితే ఎంతో శక్తివంతమైన పవిత్రమైనటువంటి లక్ష్మీ పంచమి రోజు, నాగపంచమి రోజు ఇంట్లో ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని ఈ కూర వండితే చాలండి, దోషాలు కష్టాలు పోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, వద్దన్న డబ్బు వస్తుంది, జీవితం మారిపోతుంది అని మీ దిశ తిరిగిపోతుందని చెప్పి పెద్దలు చెప్తున్నారు. మరి లక్ష్మీ పంచమి రోజు ఏ కూర వండితే లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది అన్న విషయం ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందామండి. దానికంటే ముందు అందంగా లేని రాజు చిత్రంగా అందంగా గీసి చిత్రకారుడి కథ విందాం. ఫస్ట్ ఈ ఈ వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా మీరు మిస్ చేయకుండా చూడండి. ఒక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. అతనికి ఒక కాలు, ఒక కన్ను మాత్రమే ఉంటాయి. కానీ ఆ రాజు చాలా తెలివైనవాడు మరియు ధైర్యవంతుడు కాబట్టి ఆ రాజ్యంలో ప్రజలందరూ సంతోషంగా ఉంటారండి. ఒకసారి రాజుకు తన బొమ్మను గీయాలి అని ఎందుకో ఆలోచన వచ్చింది. అప్పుడు రాజు దేశ విదేశాల నుంచి చిత్రకారులను పిలిపిస్తాడు. ఎంతోమంది ప్రతిభ కలిగినటువంటి చిత్రకారులు రాజ్యసభ ముందు హాజరవుతారు. రాజు అందరికీ నమస్కరించి వారందరినీ తన అందమైన బొమ్మను గీయాలని చెబుతాడు. దానికి రాజు దర్బారును ఏర్పాటు చేయాలన్నట్లుగా చెబుతాడు. చిత్రకారులందరూ కూడా ఆలోచించడం మొదలు పెడతారు. రాజు మొదటి నుంచి కూడా వికలాంగుడు కదా, అలాంటప్పుడు అతని చిత్రాన్ని అందంగా ఎలా గీయడం, ఇది సాధ్యం కానే కాదు కదా. చిత్రం అందంగా లేకపోతే రాజుకు కోపం వచ్చి శిక్షిస్తాడు అని ఆలోచించి అక్కడ ఉన్న చిత్రకారులు అందరూ కూడా రాజు బొమ్మను గీయడానికి నిరాకరిస్తారు. అయితే ఆ రాజు అంగవైకల్యాన్ని ప్రస్తావిస్తూ, పుట్టుకతో రాని అందం బొమ్మలో ఎలా వస్తుంది? కుంటిరాజు గుడ్డి కన్ను అయినా ఈ రాజుకు అందంగా కనపడాలనేటువంటి కోరిక ఏమిటో, ఇలా చిత్రకారులను పిలిచి ఇబ్బంది పెట్టే కంటే తనని వైకల్యంతో పుట్టించినటువంటి దేవుణ్ణి అడగాల్సింది అని అంటూ వారిలో వారు గుసగుసలాడుకుంటూ పైకి అచేతనంగా మా వల్ల కాదు ప్రభు అంటూ పక్కకు వెళ్ళిపోతారు. కానీ ఆ చిత్రకారుడు సమూహంలో ఉన్నటువంటి ఒక యువ చిత్రకారుడు మాత్రం తాను రాజుగారి బొమ్మను అత్యంత అద్భుతంగా గీస్తానని వెనుక నుంచి చెయ్యి పైకెత్తి, రాజా, నేను మీ బొమ్మను చాలా అందంగా గీయగలను, మీకు చాలా నచ్చుతుంది అని చెబుతాడు. అది విన్న మిగతా చిత్రకారులు ఈ పిల్ల కాకి చిత్రకారునికి ఈ రాజు చేతిలో శిక్ష ఖాయం అనుకుని లోపల సంతోషిస్తూ పైకి అతని చాటుగా గమనిస్తూ ఏం జరుగుతుందని కుతూహలంతో చూస్తూ ఉంటారు. చిత్రకారుడు రాజు ఆదేశాల మేరకు చిత్రాన్ని గీయడంలో నిమగ్నమవుతాడు. కొంతసేపటి తర్వాత చిత్రాన్ని గీస్తాడు. రాజు ఆ చిత్రాన్ని చూసి చాలా సంతోషపడతాడు. కానీ చిత్రకారులందరూ ఆశ్చర్యపోతూ ఎలా గీశాడా అని ఉత్సుకతో వారి మేలు దంతాల కింద నొక్కిపెట్టి యువకుడు గీసిన చిత్రాన్ని చూస్తూనే ఆ యువకుని సమయస్ఫూర్తికి, తెలివితేటలకు ఆశ్చర్యంతో మూగబోతారు. ఇంతకీ ఆ చిత్రం ఎలా గీశాడు అంటే, రాజు గుర్రం పైన ఒక కాలు పూర్తిగా కనిపించే విధంగా కూర్చుంటాడు. మరియు ఇంకొక కాలు గుర్రానికి అవతలి వైపుగా ఉంటుంది. మరియు రాజుగారి జులపాల జుట్టు గాలికి ఎగురుతూ రాజు కంటి పైన కప్పబడినట్లుగా ఉంటుంది. పక్కన చెట్లన్నీ రాజుకు వ్యతిరేక దిశలో గాలికి వంగి పోతున్నట్లుగా కనిపించేలాగా గీస్తాడు. రాజు అతని తెలివికి చాలా సంతోషించి ఆ చిత్రకారుడు రాజు యొక్క అంగవైకల్యాన్ని ఎంతో తెలివిగా ఒక అందమైన చిత్రంగా గీస్తాడు. అతని అద్భుతమైనటువంటి పనితీరును రాజు ఎంతగానో మెచ్చుకొని అతనికి చాలా బహుమతులు, ధనాన్ని ఇస్తాడు. కాబట్టి మనం కూడా ఎదుటివారి లోపాలు చూడకుండా వారి యొక్క విశే విశేషతల పైన, వారి మంచితనం పైన దృష్టి సాధించాలండి. ఈ రోజుల్లో చాలామంది ప్రజలు ఎదుటివారి లోపాలను చూ చాలా త్వరగా వెతుకుతుంటాం. వారిలో ఎన్ని ఊపాలు లోపాలున్నా ఇతరుల్లో లోపాలు వెతకడంలో అత్యంత శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. వాళ్ళు ఇలాంటి వారు, అలాంటి వారు అని ప్రచారం చేస్తూ ఉంటారు. కానీ వారిలో గొప్పతనాన్ని మాత్రం పట్టించుకోరు. ప్రతికూల పరిస్థితుల్లో కూడా మనం సానుకూలంగా ఆలోచించాలి. సానుకూల ఆలోచన విధానమే మనకి ఆశలని మనల్ని రక్షిస్తుందండి. ఇంకా వీడియోలోకి వస్తే చైత్రశుద్ధ పంచమిని నాగపంచమి అని, లక్ష్మీ పంచమి అని పిలుస్తారు. ఈరోజు లక్ష్మీ పూజతో పాటు నాగదేవతలను కూడా పూజించినట్లయితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయండి. రాహుకేతు దేశాలు నూట రకాల సర్పదోషాలు తొలగిపోయి మీకు కలిసి రావాలి అంటే దగ్గరలో ఉండేటువంటి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో జంట నాగులకు పాలు పోయండి. పాలతో అభిషేకాన్ని చేయండి. తర్వాత నీటితో కడిగి జంట నాగుల విగ్రహాన్ని పసుపు కుంకుమలతో చల్లాలి. పత్తితో వస్త్రాన్ని చేసి దానికి గంధము బొట్లు పెట్టి జంట నాగుల విగ్రహం మీద వేయాలి. విగ్రహం దగ్గర తొమ్మిది ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. తర్వాత జంట నాగుల విగ్రహం తోకల దగ్గర జిల్లేడు ఆకులు ఉంచి ఆ ఆకు మీద బెల్లం ముక్క పెట్టాలండి. అలానే ఆవు పాలను జంట నాగుల విగ్రహం దగ్గర నైవేద్యంగా పెట్టాలి. నాగపంచమి రోజు ఈ విధంగా కనుక చేస్తే రాహుకేతు దోషాలు, సర్వసర్ప దోషాలు తొలగిపోతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎంతో పవిత్రమైన ఈ లక్ష్మీ పంచమి రోజున ఇంటిలోని ఆడవారు పొరపాటును కూడా మాంసాహారం వండకండి. ఈరోజు ఎవరు కూడా మాంసాహారం వండకూడదు, తినకూడదు. కూర రూపంలోనే కాదండి, ఏ రూపంలో కూడా మాంసాహారం తినకూడదు. కాదని ఈరోజు మాంసాహారం తింటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది, దరిద్రం పడుతుంది. అలా కాకుండా ఈరోజు పాలు పోసి ఉండేటువంటి కూరలు అంటే సొరకాయ పాలు, బీరకాయ పాలు, ఇలా పాలు పోసిన కూరలు తింటే చాలా మంచిదండి. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, నాగదోషాలు కష్టాలు పోతాయి, వద్దన్నా సరే ధనం వస్తుంది. కనుక ఆడవారు గుర్తుపెట్టుకొని ఈరోజు ఇంట్లో పాలు పోసి ఉండేటువంటి కూరను వండాలి. కుటుంబం అంతా కూడా ఆ కూరను తినండి. ఇలా తింటే జన్మల దరిద్రాలు పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, జాతకం మారిపోతుంది, దశ మారిపోతుంది. కాబట్టి లక్ష్మీ పంచమి రోజు అందరూ కూడా ఆహార నియమాలను పాటించండి. అనంతరం ఐదు నుంచి ఆరున్నర మధ్యలో అంటే చీకటి పడుతున్న సమయంలో యాలకులతో ఒక చిన్న పరిహారం చేసి చూడండి. ముప్పై నిమిషాలలో మీకు ఉండేటువంటి కష్టాలన్నీ తీరిపోతాయి, ధన సమస్యలన్నీ, ఆర్థిక సమస్యలు అన్నీ తీరిపోతాయి, కోరుకున్నటువంటి ధనం వస్తుంది అని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారు. ఎందుకు అంటే యాలకులకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉందండి. యాలకులకు మన కష్టాలను తొలగించేటువంటి శక్తి ఉంటుంది. యాలకులను అనేక తాంత్రిక పరిహారాల్లో కూడా యూజ్ చేస్తుంటారు. కానీ యాలకుల ప్రయోజనాల గురించి చాలామందికి తెలియక చులకనగా చూస్తూ ఉంటారండి. పరిహారాల పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా యాలకులు మనకి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. మనం రోజు చేసుకునేటువంటి టీ దగ్గర నుంచి అప్పుడప్పుడు చేసుకునేటువంటి తీపి పదార్థాల వరకు కూడా, బిర్యానీల దగ్గర నుంచి మసాలాలు దంచి కొట్టేటువంటి నాన్ వెజ్ కూరల వరకు కూడా అన్నింటిలోనూ యాలకులు యూజ్ చేస్తూ ఉంటాం. వా దానికి ఉండేటువంటి అద్భుతమైన ఫ్లేవర్ వలన ఇది అటు తీపి పదార్థాలకైనా ఇటు మసాలాలకైనా మంచి సువాసనను, రుచిని అందిస్తుంది. వీటిలో పచ్చ యాలకులు, నల్ల యాలకులు అని రెండు యాలకులు ఉంటాయండి. పచ్చ యాలకులేమో మన దేశంలో ఎక్కువగా పండుతాయి. వీటిని తినడం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. మసాలా దినుసుల్లో యాలకులకు ఎంతో ప్రాధాన్యత ఉంది.
క్వీన్ ఆఫ్ స్పైసెస్ అని యాలకులకు పేరు. ఈ యాలకుల సువాసన అద్భుతంగా ఉంటుంది. కొంతమంది అయితే యాలకులు లేకోకుండా ఆహారం కానీ టీ కానీ కూడా తీసుకోరంటే అతిశయోక్తి లేదండి. వీటిని తీసుకోవటం వల్ల కడుపులో మంట, నొప్పి వంటి తగ్గిపోతాయి. సంతాన సాఫల్యతను పెంచడంలో యాలకులు బాగా పనిచేస్తాయండి. అయితే ఇన్ని ప్రయోజనాలు కలిగిన యాలకులతో పరిహారం చేస్తే చాలండి, అరగంటలో మీకుండే కష్టాలన్నీ తొలగిపోతాయి, ధన సమస్యలన్నీ పోయి కావాల్సిన ధనం వస్తుంది అని చెప్పి పెద్దలు చెబుతున్నారు. యాలకులతో ఏం చేయాలి అనే విషయం మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. కొంతమంది ధన సమస్యలు ఉన్నాయని, ఎంత కష్టపడినా ఆ సమస్యలు తీరట్లేదని ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వారు ఈరోజు చక్కగా సాయంత్రం ఐదు నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో ఐదు యాలకులను తీసుకోండి. ఆ తరువాత ఆ ఐదు యాలకులను ఒక చిన్న ప్లేట్లో వేయండి. ఈ యాలకుల మీద కొంచెం కర్పూరం పొడి కూడా వేయండి. ఆఖరిలో చిటికెడు పసుపును కూడా వేయండి. యాలకులు, కర్పూరము, పసుపు ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనవి. వీటితో పరిహారం చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఇలా యాలకులు, కర్పూరము, పసుపు ప్లేట్లో వేసిన తర్వాత మీకు ఉన్న ఆర్థిక సమస్యలు పోవాలని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత అగ్గిపుల్లతో వీటిని వెలిగించండి. కర్పూరం పొడి వేశారు కాబట్టి చక్కగా వెలిగిపోతాయి. ఇలా ఇవి కాలుతూ ఉన్నప్పుడు పొగ వస్తుంది. ఆ పొగను మీ ఇల్లంతా చూపించండి. అన్ని గదుల్లో తిరిగి ధూపంలాగా చూపించండి. ఆఖరిలో మిగిలినటువంటి బూడిదను డస్ట్బిన్లో వేసేయండి. లేకపోతే ఏదైనా సరే చెట్టు మొదట్లో ఎవ్వరూ తొక్కని ప్లేస్లో వేయండి. ఇలా ఈ పరిహారం చేసిన అరగంటలోనే మీకు ఫలితం ఖచ్చితంగా కనిపిస్తుందండి. ఇల్లంతా పాజిటివిటీతో ఉంటుంది. మీరు మంచి అనుభూతిని పొందుతారు. ఇక ఎవ్వరు కూడా ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకుండా యాలకులతో ఈ పరిహారం పంచమి రోజున చేయండి. మంచి సుఫలితం అనేది కలుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching. Thank you so much.